హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఏప్రిల్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ సోమవారం. ముందుగా ఎరవేల్స్ గురించి మాట్లాడుకుంటే శనివారం, ఆదివారం, సోమవారం మూడు రోజుల మీద లక్ష బస్తాల పైనే ఉంటాయండి. వీటిలో ఏసీ కూడా వస్తున్నాయి, నాన్ ఏసీ ఏసీ రెండు వస్తున్నాయి. అన్ని రకాలు చెబుతాను, చివరిదాకా చూడండి. లైక్ చేయడం మర్చిపోమాకండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మార్కెట్ అయితే బాగానే ఉందండి, సేల్స్ బాగానే ఉంది, స్టడీ మార్కెటే. అన్ని రకాలు చెబుతాను. ముందుగా కచరా క్వాలిటీల గురించి మాట్లాడుకుంటే, కచరా క్వాలిటీలు అంటే వాటర్ స్ప్రే, తెలపర రకాలు, ముద్దలు, సైజ్ తక్కువ రకాలు, పిక్కలు అన్నీ వస్తాయండి. ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు ఎక్కువ జరిగినాయండి. కానీ నిండు రంగు దేశవాళ రకాలు పిక్కలు అయితే రంగులు బాగుంటే తొమ్మిది వేలు నుంచి పదివేలు, మీడియాలు మ్యాక్సిమంగా పదకొండు వేలు పోతున్నాయండి అంతే. సీడ్ రకాలు కానీ థర్టీ ఫోర్ కానీ ఏమైనా కానీ నేను చెప్పిన వీటిలో. ఇంకా ముందుగా కర్నూలు డీడీలు బాగా తక్కువ వచ్చినాయి. కర్నూలు డీడీలు కూడా తొమ్మిది వేలు నుంచి పన్నెండు వేలు దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, చల్లదనాలు, వాటర్ స్ప్రే రకాలు అన్నీ ఉంటాయి దీంట్లో, అన్నీ వచ్చినాయి దీంట్లో. ఇంకా దాని రకం మించి నేను ఎక్కడ గమనించలేదు, ఎక్కడ చూడలేదు అంత క్వాలిటీ. ఏసీ కర్నూలు డీడీ అండి బెస్ట్. మన్నీ మధ్య పెట్టిన తెలపర రకాలు తగులుతున్నాయి, మీకు వీడియో పెడతాను. ఉన్న దాంట్లో అంత బెస్ట్ కూడా కాదు, అంత బెస్ట్ ప్లస్ కాదు. తెలపర తగులుతున్నాయి, రంగు ఉంది, తెలపర ఉంది, ఒక టూ త్రీ పర్సెంట్ రంగు బాగానే ఉంది. కాబట్టి ఏసీఏ పద్నాలుగు వేలు వేసాను. దాని తర్వాత నంబర్ ఫైవ్ గురించి మాట్లాడుకుంటే నంబర్ ఫైవ్ కూడా సేమ్ పిక్కలు కచరా క్వాలిటీలు అయితే సేమ్ అయ్యే రేట్లు అండి, ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు పదివేలు లోపు. మీడియాలో అయితే మాత్రం పదకొండు వేలు మీడియం బెస్ట్ రకాలు. మీడియాలో కాస్త శుద్ధంగా ఉంటే పదకొండు వేలు పన్నెండు వేలు, మీడియం బెస్ట్ రకాలు బాగుంటే పదమూడు వేలు దాకా చూశాను. మీకు వీడియో పెడతాను చూడండి. ఇంకా బెస్ట్ ఉన్నాయి పద్నాలుగు వేలు పదిహేను వేలు చూశాను బెస్ట్ నెంబర్ ఫైవ్లు బాగానే ఉన్నాయి. ఇంకా డీలక్స్ చూశానండి, మన కావలి, నెల్లూరు, ఆర్ఐ అక్కడి నుంచి వచ్చినాయి, వీడియో పెడతాను చూడండి. పదిహేడు వేలు వేశారు డీలక్స్ సోపు నెంబర్ ఫైవ్ పక్కా అండి అది. ఇంకా నంబర్ ఫైవ్ ఏసీ అండి, అక్కడక్కడ మీడియం బెస్ట్ బెస్ట్లు కనబడ్డాయి. పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు దాకా చూశాను. సైజ్ తక్కువైనా రంగులు బాగుంటాయి. Number five A C medium best best రకాలు అన్నమాట, బెస్ట్ ప్లస్ కాదు. పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్ గురించి మాట్లాడుకుంటే త్రీ ఫోర్ వన్ పిక్కలు మెతకలు అయితే తొమ్మిది వేలు నుంచి పదివేలు అండి. త్రీ ఫోర్ అనే మీడియాలు రంగులు బాగుంటే ఆరుదలు ఉంటే పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు. మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు దాకా చూశాను. బెస్ట్లు అయితే మాత్రం పదిహేను వేలు నుంచి పదహారు వేలు దాకా చూశాను. డీలక్స్ అంటారా పదిహేడు వేలే చూశాను. సూపర్ డీలక్స్ లేవు మార్కెట్లో. Three four one A C three four one best చూశానండి, పదహారు వేలు నుంచి పదిహేడు వేలు దాకా బెస్ట్ చూశాను. మీకు వీడియో పెడతాను. A C three four one best పదహారు వేలు నుంచి పదిహేడు వేలు. ఏసీ లేట్ ఏసీ అండి, మీడియం బెస్ట్ రకము, బెస్ట్ రకము కాస్త శుద్ధంగా రంగు బాగుంటే పద్నాలుగు వేలు పదిహేను వేలు చూశాను. మీడియం బెస్ట్ బెస్ట్ రకం ఏసీ. మీకు వీడియోలు పెడతాను చూడండి. దాని తర్వాత two seventy three Kubera, two seventy three తొమ్మిది వేలు నుంచి పదమూడు వేలు దాకా చూశాను. కుబేరా కూడా అంతే. డీలక్స్ కుబేరా పద్నాలుగు వేలు దాకా చూశాను. అది కూడా లైట్గా వాటర్ స్ప్రే ఉంది లైట్గా, కానీ డీలక్స్ కుబేరా. ఏసీలు లేవు.
తర్వాత double five three one Syngenta Byadgi ఏసీలు పెట్టారు కానండి లాస్ట్ ఇయర్, పెద్ద సేల్ అవ్వట్లేదు. ఈ సంవత్సరాన్ని మామూలుగా కొత్త అయితేనే సేల్స్ ఉన్నాయి. పిక్కలు తొమ్మిది వేలు నుంచి పదివేలు, మీడియాలు అయితే పదకొండు వేలు, మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు, కొంచెం శుద్ధంగా ఉంటే పదమూడు వేలు, బెస్ట్ పద్నాలుగు వేలు. డీలక్స్ ఇవాళ కూడా double five three one Syngenta Byadgi deluxe పదిహేను వేలు. కొత్త ఏసీ కాదు. ఏసీలో మాత్రం అంత క్వాలిటీ నేను ఎక్కడ గమనించలేదు, లేవు అన్నీ. అంతకుముందు సంవత్సరాన్ని పెట్టారు బిఎఫ్లు, లాస్ట్ ఇయర్ పెట్టారు కానీ సేల్ అవ్వట్ల. తెలపర తిరిగిపోతున్నాయండి, అందువల్ల సేల్ అవ్వట్ల. ఆర్మూరు ఆర్మూరు పిక్కలు అయితే పదకొండు వేలు, మీడియాలు అయితే పన్నెండు వేలు, మీడియం బెస్ట్ రకాలు అంటే పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు రంగులు బాగుంటాయి. బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు దాకా చూశాను ఆర్మూరు బెస్ట్. దాని తర్వాత టూ సిక్స్ అండి, టూ సిక్స్ మీడియాలు పిక్కలు అయితే పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, బెస్ట్లు పదిహేను వేలు దాకా చూశాను. డీలక్స్ పదహారు వేలు చెప్పారండి. ఏసీ షా టూ సిక్స్ ఉంది, పదిహేడు వేలు దాకా డీలక్స్ చూశాను. అది కూడా పదిహేడు వేలకి రైతు ఆ రేటుకి వద్దన్నారు. Deluxe two six Bhoomi two six. Shark one Genie two six two six మీడియాలు పన్నెండు వేలు నుంచి, మీడియం బెస్ట్ రకాలు శుద్ధంగా ఉంటే పద్నాలుగు వేలు, బెస్ట్ పదిహేను వేలు నుంచి డీలక్స్ పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు దాకా ఉంది. Genie two six two six shark one రెండు ఒక దాని కింద వస్తాయి. క్లాసిక్లు వచ్చేసి మీడియాలు పదివేల నుంచి మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు అండి, అంతే, అంత రకాలే ఉన్నాయి, అంతమించి లేవు. Two seven five Suraj nineteen సినర్జీలు ఇవన్నీ కూడా సేమ్ అండి, పదివేల నుంచి పన్నెండు వేల దాకా తిరుగుతున్నాయి. మీడియం బెస్ట్ బెస్ట్లు, మీడియాలు మీడియం బెస్ట్లు అంతే, బెస్ట్లు లేవు. ఇంకా బుల్లెట్లు వచ్చేసి మీడియాలు రంగులు బాగుంటే తొమ్మిది వేల నుంచి పదకొండు వేలు. మీడియం అంటే అండి పిక్కలు ఉన్నాయి, మీడియాలు ఉన్నాయి, రంగులు బాగుంటాయి, తొమ్మిది వేల నుంచి పదకొండు వేలు దాకా ఉంది. మీడియం బెస్ట్ రకాలు అంటే పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు దాకా ఉంది. బెస్ట్ పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. డీలక్స్ ఏం కనపడలే అక్కడ. ఏసీ కూడా ఉన్నాయి కానీ బుల్లెట్ సేల్ అవ్వలేదు, రేటు పెడదామంటే సేల్ అవ్వాల. ఇంకా దాని తర్వాత two zero four three two zero four three మీడియాలు తొమ్మిది వేలు నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, బెస్ట్లు ఏం కనపడాల. A C two zero four three video పెడతానో చూడండి, బెస్ట్ పదిహేడు వేలు, బాగుంది క్వాలిటీ, బెస్ట్ బెస్ట్ ప్లస్ కింద వచ్చేది పదిహేడు వేలు. మరి రైతు ఇస్తారో లేదో తెలియదు. కానీ ఆరు మన ఎల్లో గోల్డ్ నాకేం కనపడలేదండి, కనబడితే వీడియో తీసేవాడిని, కనపడలే నాకు, ఎక్కడ ఉన్న జీవితం కదా కనపడలేదు నాకు. ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడిగిలు పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలే చూశానండి, మీకు వీడియో పెడతాను చూడండి. ఇంకా బంగారం బంగారం వచ్చేసి మీడియాలు తొమ్మిది వేలు నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్ రకాలు రంగును బాగుంటే పన్నెండు వేలు పదమూడు వేలు. ఇంకా అయ్యే చూశానండి, ఇంకా అంతమించి క్వాలిటీలు కనపడలే నాకు. ఆ త్రీ థర్టీ ఫోర్లు మీడియాలు ఇవి కచరా క్వాలిటీలు ఉంటే తొమ్మిది వేలు నుంచి తొమ్మిది వేలు అండి.
కచరా క్వాలిటీ మీడియాలు అయితే మీడియాలో రంగులు బాగుంటే పదివేలు నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్లు అయితే పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు కూడా ఉంది. రంగు బాగుంటే మాచర్ల రకాలు అయితే పదమూడు వేలు దాకా ఉంది. ఈ గద్వాలు, నంద్యాల ఈ రకాలు ఏంటంటే తెలపర వాటర్ స్ప్రే ఉంటాయి, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు మాత్రం మీడియం బెస్ట్. బెస్ట్ రకాలు ఉన్నాయి పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు. ఉన్న దాంట్లో బెస్ట్ ప్లస్ డీలక్స్ అనుకోండి త్రీ థర్టీ ఫోర్ పదిహేను వేలు దాకా చూశాను అంతే. సూపర్ టెన్ అయినా సేమ్ అదే రేట్ జరుగుతుందండి. ఏసీ త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు, ఏసీ త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు బెస్ట్లు అయితేనేమో పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ అయితే పదహారు వేలు, డీలక్స్ పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు three thirty four. Super ten బెస్ట్లు పదహారు పదిహేను వేలు నుంచి పదహారు వేలు, డీలక్స్ పదిహేడు వేలు, సూపర్ డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు చెబుతున్నారు. పద్దెనిమిది వేలు మరి బేరం అయిందో లేదో తెలియదు, ఇక మధ్యాహ్నం తెలిస్తే వీడియో తీసిన పెడతాను. తేజ అండి స్టడీ మార్కెటే. పిక్కలు పదమూడు వేలు, పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, మీడియాలు పద్నాలుగు వేలు నుంచి రంగులు బాగుంటే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు కూడా ఉన్నాయి. మీడియం బెస్ట్ రకాలు పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు. బెస్ట్ ఉంటే పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, డీలక్స్ పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు. నేను చూసింది అంతేనండి. సూపర్ డీలక్స్ నాకు కనపడలా, డీలక్స్ మాత్రం పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు. తేజ ఏసీ బెస్ట్ పంతొమ్మిది వేల ఐదు వందల నుంచి ఇరవై వేలు, డీలక్స్ ఇరవై వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ కాదు, డే డీలక్స్ ఏసీ తేజ ఇరవై వేల ఐదు వందలు చూశాను. ఇక తాలు తేజ తాలు వచ్చేసి పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు తేజ తాలు. ఆర్మూర్ తాలు ఏడు వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు దాకా జరిగింది. సీడ్ రకాల తాలు చలదనాలు అయితే నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందలు, రంగులు బాగుంటే ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు, డీలక్స్ తాలు అయితే ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు. త్రీ థర్టీ ఫోర్ తాలు కూడా సేమ్ ఐదు వేలు నుంచి ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు, డీలక్స్ తాలు అయితే ఆరు వేల ఐదు వందలు. ఓవరాల్గా ఇదండి మార్కెట్. మళ్ళీ రేపు మార్కెట్ రిపోర్ట్తో కలుద్దాం. లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్.